హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను మీషో నుంచి ఒక jewellery సెట్ తెప్పించాను. అది ఎలా వచ్చిందో చూద్దాం. వావ్, చాలా బాగా వచ్చిందండి. ఇది ముడి పడిపోయింది. చాలా బాగా వచ్చిందండి. సేమ్ గోల్డ్ దానిలాగానే ఉంది. కలర్ కూడా గోల్డ్ కలరే ఉంది, రెడ్ కలరు అలా లేదు. చూడండి, కింద వైట్ పల్స్ ఇచ్చారు, ముత్తాల్లాగా వచ్చాయి. చూడండి ఇట్లా వచ్చింది. ఇక్కడ లక్ష్మీదేవి వచ్చింది. ఇక్కడ ఇవన్నీ ముత్యాలు వచ్చాయి. ఇవన్నీ బాగుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా తట్టుకునేటట్టు కూడా లేదు ఏది. చూడండి, చాలా బాగుంది. నేను మీషోలో చూసి బాగా నచ్చింది కాబట్టి బుక్ చేసుకున్నాను. బాగుంది. వేసుకొని చూపిస్తాను. చూడండి, బాగా వచ్చింది డిజైన్, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. సేమ్ గోల్డ్ దానిలాగానే ఉంది. నాకు ఇలా సెట్ లేదు కాబట్టి బుక్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. షార్ట్ చూద్దాం ఇప్పుడు. చాలా తక్కువ రేట్లోనే వచ్చిందండి ఇది. రేటు తక్కువ ఉంది, jewellery కూడా చాలా బాగుంది. చూడండి, ఇది షార్ట్, ఇది ఇది షార్ట్ ఎక్సలెంట్గా ఉంది. దీన్ని కూడా కింద పల్స్ వచ్చాయి, ముత్యాలు వచ్చాయి, లక్ష్మీదేవత లాకెట్ వచ్చింది. చూడండి బాగుంది. ఇలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా షార్ట్ వేసుకోవచ్చు, సపరేట్ సపరేట్ కూడా వేసుకోవచ్చు. నేను అలాగే వేసుకుంటాను. చూడండి, వెనకాల కూడా బాగుంది, తట్టుకునేలా లేదు. ఇది డోరీ, దీనికి పూసలు ఇచ్చేసాడు ఇట్లా రెడ్ గ్రీన్ పూసలు, బాగుంది. నేను ఇలా వస్తా వస్తుంది అనుకోలేదు, చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా నచ్చింది నాకు ఇది. చూడండి, లాంగ్ షార్ట్ ఇది ఇలా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, మ్యారేజ్కి అలా వేసుకోవచ్చు. చూడండి బాగుంది, సేమ్ గోల్డ్ దానిలాగా ఉంది. ఇప్పుడైతే గోల్డ్ ఎక్కడ కొనుక్కుంటాం చెప్పండి, లక్ష రూపాయలు అయ్యింది. ఇలా కొనుక్కొని వేసుకుంటే చాలా బాగుంటుంది. మస్తు వచ్చింది, బాగుంది ఇది. కమ్మలు కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి కమ్మలు బాగున్నాయి. కింద ముత్యాలు వచ్చేసాయి ఇలాగా. ఇక్కడ చిన్నగా లక్ష్మీదేవి ఇచ్చేసాడు. ఇక్కడ గ్రీన్ కలర్ స్టోన్ ఒకటి వచ్చింది, బాగుంది. లైట్ వెయిట్ కూడా ఉన్నాయి ఇవి.
వెనకాల కూడా ఏం తట్టుకునేలా లేదు, లైట్ వెయిట్ ఉన్నాయి. పెట్టుకొని చూపిస్తాను చూడండి, బాగుంది. చూడండి బాగుంది, డిజైన్ బాగుంది, గొలుసు బాగుంది, సూపర్ ఉంది. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇది సెట్టు ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడింది నాకు. రేట్ పెడతాను మీకు. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ చేంజే పడింది, ఎక్కువ కూడా లేదు. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇది బాగుంది, ఇది కొత్తగా వచ్చింది మీషోలో ఇది సెట్. కమ్మలు కూడా బాగున్నాయి. ఓకే అండి, ఎలా వచ్చిందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.